హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కలోంజీ గింజలతో హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసేద్దామండి. జుట్టు ఎక్కువగా ఊడిపోతుందా, తలనొప్పితో బాధపడుతున్నారా, నల్ల జుట్టు తొందరగా తెల్లబడిపోతుందా, డాండ్రఫ్ ఉందా, అలాగే పేను కొరుకుడు ఎక్కువ సమస్య ఉందా, చూడండి ఈ వీడియో అయితే మీ అందరి కోసం. పదండి ఆయిల్ని అయితే తయారు చేసేద్దాము. ముందుగా ఒక పావు కేజీ వరకు కొబ్బరి నూనె అయితే తీసుకుందామండి. అందులో మెంతులు, కరివేపాకు, నల్ల జీలకర్ర, కలోంజీ గింజలు, గుంటగరగరాకు, గోరింటాకు, మందార పువ్వులు. చూడండి ఫ్రెష్గా ఉన్న మందార పువ్వులండి. కరివేపాకు, గుంటగరగరాకు, గోరింటాకు కొంచెం శుభ్రంగా నీట్గా కడుక్కున్న తర్వాత గాలికి ఆరపెట్టిన తర్వాత ఇవన్నీ మందార పువ్వులు కూడా ఒక పది నిమిషాలు నీరంతా లాగేసిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే మొదలు పెట్టాలండి. హెడ్ఏక్ అస్సలు ఉండదండి. ఇప్పుడైతే పదండి వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాము. ఓ పావు కేజీ వరకు కొబ్బరి నూనె అయితే తీసుకున్నానండి. సన్నటి మంటపై ఉంచాలండి కొబ్బరి నూనె అయితే. ఇందులో కలోంజీ గింజలు రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుందామండి. ఈ రసము బాగా దిగుతుందండి. హెడ్ఏక్ ఉండదు, తొందరగా హెయిర్ ఫాల్ ఉండదండి, డాండ్రఫ్ ఉండదు, పేను కొరుకుడు ఉండదు. ఇందులో అలాగే ఒక గుప్పుడు గోరింటాకునైతే యాడ్ చేసేసుకుందామండి. అలాగే గుంటగరగరాకును కూడా యాడ్ చేసుకుందాము. బట్టతల ఉన్న వాళ్ళు కూడా ఈ హెయిర్ ఆయిల్ బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక గుప్పిడు కరివేపాకు ఆకును కూడా వేసేసుకుందామండి. ఈ వీడియో మీ అందరి కోసమండి. హెయిర్ సమస్య ఉన్నా, హెడ్ఏక్ ఉన్నా, అలాగే మందార పువ్వులను కూడా ఇలాగే యాడ్ చేసేసుకుందామండి. పేను కొరుకుడు ఉన్నా, తొందరగా మన నల్ల జుట్టు తెల్ల పడిపోతున్నా, తలనొప్పి ఉన్నా ఈ ఆయిల్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మంచి రిజల్ట్ ఉందండి. మీరు కూడా ఇవన్నీ వేసి ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. హెయిర్ బాగా చిట్లిపోతున్నా చాలా చాలా రిజల్ట్ అయితే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. కొబ్బరి నూనెలో అన్నీ వేసి బాగా మరిగిద్దామండి. ఈ రసం మొత్తము కొబ్బరి నూనెలో మనకి దిగుతుందండి. సూపర్ సూపర్ రిజల్ట్ అయితే బాగా ఉందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. మా వీడియో చివరి వరకు చూసి.
మీకు హెయిర్ పెరగకపోయినా, హెడ్ఏక్ తగ్గకపోయినా, డాండ్రఫ్ పోకపోయినా, బట్టతల మీద హెయిర్ ఉన్నా హెయిర్ రాకపోయినా, పేను కొరుకుడు వలన హెయిర్ రాకపోయినా కామెంట్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. చాలా చాలా బాగా రిజల్ట్ ఉందండి. చివరిలో కొంచెం మెంతులను అయితే యాడ్ చేసేసుకుందామండి. మెంతులు కూడా బాగా ఆయిల్లో కలిసేలాగా కలుపుకుందామండి. మెంతులు ముందుగా వేయకూడదండి, మాడిపోతాయి. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మెంతులను అయితే యాడ్ చేసుకుందామండి. ఇలా మరుగుతున్నప్పుడు ఆయిల్ కట్టేసేసేయాలండి స్టవ్ అయితే. చూడండి, ఇలా కరకరలాడుతూ ఉంటాయండి మనం వేసిన ఐటమ్స్ అన్నీ. అప్పుడు స్టవ్ అయితే కట్టేసుకోవాలండి. చూడండి, బాగా చల్లారిన తర్వాత మనము ఒక గిన్నెలోకి అయితే ఇలా ఫిల్టర్ చేసేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత ఏదన్నా గాజు సీసాలో స్టోర్ చేసుకుందాం. ఆయిల్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. స్టోర్ చేసుకొని హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ ఆయిల్ అయితే వాడటం మొదలు పెట్టాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఆయిల్ అయితే. అన్నిటికీ చాలా మంచి పరిష్కారం అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Bye.